Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. 2047 కల్లా ఈ దేశాన్ని ఇస్లాంగా మార్చాలని కొందరు, కాదు కాదు క్రైస్తవంగా మార్చాలని మరికొందరు శతవిధాలా ప్రయత్నం చేస్తున్నా కానీ ఇక క్రైస్తవం మొత్తం కూడా హిందూ ఆచార వ్యవహారాల్లోకి వచ్చింది. మతం అయితే మార్చగలుగుతున్నారు కానీ వాళ్ళలో ఉన్న డిఎన్ఏని మార్చలేకపోతున్నారు. ఆఖరికి క్రైస్తవమే హిందుత్వంలోకి మారిపోతుందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అలాగే జిహాదుల పేరుతోటి హిందూ అమ్మాయిల నుంచి, హిందూ ల్యాండ్ల నుంచి ఇలా అన్ని రకాల కుట్రలు చేస్తున్న sanatan dharma యొక్క ఆధ్యాత్మిక గొప్పతనాన్ని తెలుసుకొని ఎవరూ బలవంతం చేయకున్నా ఇస్లాంని త్యజించి ఈ మధ్యకాలంలో అనేక మంది సనాతన హిందూ ధర్మాన్ని స్వీకరిస్తున్నారు. ఇలాంటి ఒక సంఘటనే మధ్యప్రదేశ్లోని సాగర్ జిల్లాలో జరిగింది. అసాద్ ఖాన్ అనే యువకుడు ఇస్లాంని త్యజించి సనాతన హిందూ ధర్మాన్ని స్వీకరించాడు. అంతేకాకుండా ఆయన పేరును అధర్వ త్యాగిగా మార్చుకున్నాడు. కాశీనగరంలోని గంగానది ఒడ్డున ఆయన సనాతన ధర్మాన్ని స్వీకరించారు. అయితే తనకు చిన్నతనం నుంచి సనాతన హిందూ ధర్మంపై ఆసక్తి ఉండేదని, చిన్నతనంలోనే మహాదేవుడు, శ్రీరాముడు, హనుమంతుడి దేవాలయాలకు తరచూ వెళ్లేవాడినని వెల్లడించారు. అంతేకాకుండా అప్పటి నుంచి సనాతన హిందూ ధర్మ ఆచారాలు, సాంప్రదాయాలను అధ్యయనం చేయడం, ఆచరించడం చేసేవాడినని, హనుమాన్ చాలీసా కూడా కంఠోపాఠంగా వచ్చేదని తెలిపాడు. తాను పేరుకు మాత్రమే ముస్లింనని, మిగతా అంతా సనాతన ధార్మీయుణ్ణని చెప్పుకొచ్చాడు. తాను ముస్లింలని దేవాలయాలను సందర్శించిన సమయంలో చాలా మంది వింతగా చూసేవారని, అలాగే కొంతమంది వాళ్ళ మతానికి సంబంధించిన వాళ్ళు అవమానించేవారని వెల్లడించాడు. దీని కారణంగా చాలా మానసిక సంఘర్షణను అనుభవించాలని, దీనికి పులి స్టాప్ పెట్టడానికే కాశీకి వచ్చి sanatan dharmaన్ని స్వీకరించానని, sanatan dharmaన్ని స్వీకరించిన నేపథ్యంలో తన పేరును మార్చుకున్నాను అని అసాద్ ఖాన్ కాదు కాదు అధర్వ త్యాగి చెప్పారు. అధర్వ త్యాగి గురించి మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే రోజు చెప్తున్నానండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఈ ఛానల్కి కొండంత అండ. అలాగే ప్రతి వీడియోని లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి. ఆర్థికంగా R voice దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తుందని నమ్మేవాళ్ళు సహాయాన్ని అందించండి. మీ సహాయం ఈరోజు ఆర్థికంగా ఆర్ వాయిస్కి చాలా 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 అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పే నెంబర్తో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చాము, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.